నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. గ్లోబల్లో గుర్తుండిపోయేలా ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రైసింగ్ సమిట్, సమీపంలో మూడు హెలిప్యాడ్లు, పది బీబీపీఎస్తో నిరంతర ఇంటర్నెట్ సేవలు, కట్టుదిట్టమైన భద్రత, అణువణువునా తనిఖీలు, ఏర్పాట్లపై ఉన్నతాధికారుల సమీక్ష. ఎవర్ని నిలుపుదాం, ఎలా గెలిపిద్దాం? గ్రామ ఎలక్షన్లపై ప్రధాన పార్టీల వ్యూహరచన ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్, భారాస, భాజపా. పంచాయతీ ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకోలేం, జీవో నలభై ఆరుపై స్టే ఇవ్వలేం, హైకోర్టు. పంచాయతీ ఎన్నికలకు రెండో రోజు భారీగా నామినేషన్లు, సర్పంచులకు నాలుగు వేల తొమ్మిది వందల ఒకటి, వార్డులకు తొమ్మిది వేల ఆరు వందల నలభై మూడు, మొదటి దశ ఎన్నికల నామినేషన్లకు నేడే చివరి రోజు. బృహత్ హైదరాబాద్ ఏర్పాటు దిశగా ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. ఈ నేపథ్యంలో ఇరవై ఏడు పట్టణ, స్థానిక సంస్థలను జీహెచ్ఎంసీలో కలిపేస్తూ డిసెంబర్ ఒకటిన ప్రభుత్వం ఆర్డినెన్స్ విడుదల చేయనుందని అధికార వర్గాలు వెల్లడించాయి. ఆ దేశాల నుంచి వలసలకు స్వస్తి, భద్రతపరంగా మాకు ముప్పు ఉన్నవారు పోవాల్సిందే, తృతీయ ప్రపంచ దేశాలపై కఠిన నిర్ణయం, ట్రంప్. క్రీడా వార్తలు. జూనియర్ హాకీ ప్రపంచ కప్లో భారత్ నిన్న తన తొలి మ్యాచ్లో చిలీని ఓడించింది. నేటి సూక్తి: నవ్వును మించిన ఔషధం లేదు, సహనాన్ని మించిన ఆయుధం లేదు, విశ్వాసాన్ని మించిన భద్రత లేదు, జ్ఞానాన్ని మించిన ఆస్తి లేదు. ఇవన్నీ ఉచితంగానే లభిస్తాయి. ఆరోగ్య చిట్కా: మంచి నిద్ర మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. నిన్నటి జీకే ప్రశ్న: ఆరావళి కొండల్లో ఆసియాలోనే అతిపెద్ద జంగిల్ సఫారీ నిర్మిస్తామని ప్రకటించిన రాష్ట్రం ఏది? జవాబు హర్యానా. నేటి జీకే ప్రశ్న: అరుణాచల్ ప్రదేశ్లో ఉత్తరం వైపు ప్రవహించే ఏకైక నది పేరేంటి? నేటి జీకే ప్రశ్న మరోసారి: అరుణాచల్ ప్రదేశ్లో ఉత్తరం వైపు ప్రవహించే ఏకైక నది పేరేంటి?